అందరికీ నమస్కారం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, వీడియోని వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోటేల్ ఫామ్ ఈ టైంలో మాత్రం స్టార్ట్ చేయకండి, ఎందుకంటే ఈ టైంలో వర్షాలు బాగా విపరీతంగా పడుతున్నాయి. నెక్స్ట్ పరిస్థితి ఏంటంటే రోగాలు బాగా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఏంటంటే చాలా రాంగ్ టైం అనమాట. బయట మార్కెట్లో రోగాలు చాలా దారుణంగా ఉన్నాయి. నిమోనియా ప్లస్ బ్లూ టంగ్ వాటితోటి చాలా చనిపోతున్నాయి. అందుకని ఈ సీజన్లో ఈ టైంలో అసలు స్టార్ట్ చేయొద్దు. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ మీరు గడ్డి, షెడ్డు అన్నీ రెడీ చేసుకోండి. చేసుకొని అక్టోబర్లో స్టార్ట్ చేసుకోండి. అక్టోబర్లో స్టార్ట్ చేసుకుంటే ఏంటంటే అప్పటికి చనిపోవాల్సినవి చనిపోతాయి, మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటాయి కదా, అవి బతుకుంటాయి. ఆ టైంలో మీరు తెచ్చుకొని పొటేలను తెచ్చుకొని మీరు ఆ తర్వాత హెచ్ఎస్ వ్యాక్సిన్ వేసుకోండి. వేసుకొని డివార్మింగ్ చేసుకొని మంచిగా మెయింటైన్ చేసుకుంటే అప్పుడు మంచిగా ఉంటుంది. అందుకని ఈ టైంలో అసలు తేకండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెయింటైన్ చేసుకుంటే కడుపు నిండా గడ్డి పెట్టాలి, అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. వాటితో పాటు ఎండు మేత కంపల్సరీ. ఎండు మేత లేనిది మీరు ఈ ఫామ్లకే రాకండి. ఎండు మేత కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఫామ్ స్టార్ట్ చేయగానే మీకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే తెస్తాం కదా, లూజ్ మోషన్ స్టార్ట్ అవుతాయి. లూజ్ మోషన్ స్టార్ట్ అవ్వటం వల్ల మనం భయపడతాం, దానికి పీపీఆర్ వేస్తాం అనమాట. భయపడి అందువల్ల ఎండు మేత ఉంటే చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోగాలు వస్తాయి అన్నమాట. ఎక్కువ రోగాలు స్టార్టింగ్లో వస్తాయి కాబట్టి కంపల్సరీ చూసుకోవాలి. చలికాలం వర్షాకాలంలో బరువు పెరగటం చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఈ రోగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బరువు ఈ టైంలో తెచ్చుకొని పెట్టుకున్నా కానీ చాలా ఇబ్బందులు పడతారు. ఎండాకాలంలో మాత్రం చాలా బాగుంటాయి జీవాలు. ఎందుకంటే ఓన్లీ ఆ టైంలో పీపీఆర్ అనేది ఒకటే వస్తుంది కాబట్టి ఆల్రెడీ వ్యాక్సిన్ వేసుకుంటారు కాబట్టి కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట, హెల్తీగా. మీరు పొటేల్ పిల్లలు కొనేటప్పుడు ఏం చేయాలంటే కేజీ వైజ్గా తీసుకుంటే చాలా బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే నేను కూడా మార్కెట్ మేము పొటేల్ ఫామే కాబట్టి నేను ఒకసారి తీసుకొచ్చి అట్లా మోసపోయినా. అందుకని కేజీ వైజ్గా తీసుకుంటే ఏంటంటే మనం కూడా కేజీ వైజ్గా అమ్ముతాం కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. అప్పుడు మీకు లాసులు ఉండదు అనమాట. మంచి లాసు ఉండకుండా మంచిగా మెయింటైన్ చేసుకుంటే లాభాలనే ఉండొచ్చు. చిన్నపిల్లల్ని మాత్రం తెచ్చుకోకండి. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే అక్టోబర్లో స్టార్ట్ చేసుకోండి. ఇప్పటి నుంచి షెడ్ వేసుకొని అక్టోబర్లో స్టార్ట్ చేసుకుని మంచిగా ఉంటుంది. ఇది చెప్పదలుచుకున్నా. ఎందుకంటే రోగాలు బాగున్నాయి కాబట్టి ఈ టైంలో ఫీల్డ్లోకి వచ్చి ఫస్ట్ బ్యాచ్ మీరు లాస్ అయితే మీరు మళ్ళీ ఫీల్డ్ నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకి అనుభవం చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది ఆలోచించుకొని ఈ టైంలో మాత్రం ఫామ్ పెట్టకండి ప్లీజ్. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.